హాయ్ అండి, welcome to my channel. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు రెసిపీ కాకరకాయ మసాలా కర్రీ అండి. అసలు చేదు అనేది లేకుండా మనము ఈ పద్ధతిలో చేసినామంటే పిల్లలు కూడా ఇష్టపడతారండి. ఈ కాకరకాయ కర్రీ చేసేదానికి నేను హాఫ్ కిలో కాకరకాయ తీసుకునేసి టూ టైమ్స్ వాష్ చేసుకునేసి స్లైస్గా కట్ చేసుకునేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి త్రీ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూను గసాలు, యాలకులు ఒక రెండు, చెక్క అనేది రెండించీలు, లవంగాలు ఒక మూడు, వెల్లుల్లి రెబ్బలు ఒక పన్నెండు, అల్లం అనేది రెండించీలు వేసుకోవాలండి. ఇలాగ వేసుకున్న తర్వాత మనం బాగా వేయించుకునేసి కొబ్బరి పొడి అనేది ఒక కప్పు వేస్తున్నానండి. కొబ్బరి పొడి మనకు అందుబాటులో లేకపోతే హాఫ్ కప్పు కొబ్బరి పీసెస్ను వేసుకోవచ్చండి. కొబ్బరి వేసిన తర్వాత వన్ మినిట్ బాగా వేయించుకునేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని వాటర్ వేసుకునేసి మనం పేస్ట్ చేసుకోవాలండి. ఇలాగా మనం పేస్ట్ చేసుకున్నాక కాకరకాయ అనేది తీసుకునేసి స్లైస్గా కట్ చేసుకునేసి ఒక గిన్నెలో వేసుకునేసి సాల్ట్ కొద్దిగా, తర్వాత అంటే ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను పసుపు వేసుకునేసి కాకరకాయ పీసెస్కు పట్టే విధంగా మనం చేత్తో బాగా కలుపుకునేసి ఒక పదహైదు నిమిషాలు పక్కన పెట్టేయాలండి. పదహైదు నిమిషాల తర్వాత మనము చేత్తో గట్టిగా మనం కాకరకాయ పీసెస్ను పిండినామంటే వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇలా చేసినామంటే మనకు చేదు అనేది ఉండదండి. ఈ విధంగా మనము చేసి పక్కన పెట్టుకునేసి తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, పచ్చి కరివేపాకు, తర్వాత బిర్యానాకు ఒక రెండు వేసుకున్నాను. అవి వేగినాక ఆనియన్స్ ఒక రెండు, త్రీ టమాటాస్ స్లైస్గా కట్ చేసి వేసుకున్నాను. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకునేసి ఒక నిమిషం బాగా కలుపుకునేసి స్పాచులాతో ఒక స్పూను పసుపు వేసినాక బాగా కలుపుకునేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసేస్తే మనకు టమాటా ఆనియన్ సాఫ్ట్ అయిపోతాయండి. తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను వేసుకునేసి కారం అనేది వన్ అండ్ హాఫ్ స్పూన్ అనేది వేసుకోవాలండి. ఇక్కడ అన్ని స్పూన్లతోనే వేసాను కనుక వన్ అండ్ హాఫ్ స్పూన్ కానీ టూ స్పూన్స్ కానీ మనం వేసుకునేసి కాకరకాయ పీసెస్ను కూడా వేసేసుకునేసి ఒక కప్పు చిన్న కప్పు వాటర్ వేసుకునేసి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ తర్వాత మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్.